అండి, I'm Sheela, coach and tarot reader. Viswam tarrot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనకి యూనివర్సే ఇస్తుంది సిక్స్ ఆఫ్ పెంటికల్స్. మీ పర్సన్ లేట్ నైట్ తాట్స్ ఏంటో చూద్దామండి. మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓకే అండి, ఒకసారి మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓకేనండి, ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్ అండి. ఎవరికి ఎవరు ముందుకు వస్తే వాళ్ళకి అప్పుడు ఈ ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతాయి కాబట్టి ఈ వీడియో మీ ముందుకు వచ్చిందని చెప్పేసి అనుకోవచ్చు. లేట్ నైట్ థాట్స్ మీ పర్సన్స్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఏంటి? స్ట్రెంగ్త్, మీ పర్సన్ స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారు. ఏ విషయంలో అని అంటే లోపల మీరు బాధపడుతున్నారా, వాళ్ళు బాధపడుతున్నారా, ఒకరికొకరు చెప్పుకోలేని విషయాల గురించి కాస్త మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఏదో లోపల బాధ ఉంది, అది బయటికి చెప్పుకోలేక లోపల మీరు బాధపడుతున్నారు అని చెప్పేసి మీరే స్ట్రెంత్ అవుతూ ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఈడ ఏస్ ఆఫ్ స్వార్డ్స్, మీరు అది అవుతుందా కాదా, మంచిగా ఉంటుందా ఉండదా, అలాంటి టెన్షన్స్ అయితే పెట్టుకున్నట్లు వాళ్ళు స్పై చేస్తూ ఉన్నారు, గమనిస్తూ ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు లేట్ నైట్లో. కానీ మీరు అన్నీ సాధిస్తారు అనేటువంటి నమ్మకంతో వాళ్ళు ఉంటున్నారండి. మరి ఇంకా ఏం ఆలోచిస్తున్నారంటే ఏస్ ఆఫ్ స్వార్డ్స్, మీరు గ్రోత్ అవుతారు కంపల్సరీ అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, మీకు కూడా టైం వస్తుంది, గ్రోత్ అయ్యే టైం వస్తుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మీ లైఫ్లోకి వాళ్ళు రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారు. మీకు న్యాయం చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఇంకా ఎటు తెలుసుకోలేని, మీకు న్యాయం చేద్దామని అంటే ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నట్లు వాళ్ళు తెలుస్తున్నారు, చెప్తున్నారు. ఇంకా బాగా ఆలోచిస్తూ ఉన్నారు. ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు లేట్ నైట్లో. మీరు చూస్తే ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్స్, అంటే ఒక మంచి హోదాలో ఒక రాజు రాణి లెవెల్లో మిమ్మల్ని భావించుకుంటూ ఉంటారు. మీరు చూస్తే వాళ్ళ కోసమే ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ వాళ్ళ కోసమే ఉన్నట్లు, ఎన్ని ఆప్షన్స్ ఉన్నా వాళ్ళ కోసమే మీరు వెయిట్ చేస్తున్నట్లు, లేదంటే వాళ్ళు మీ గురించే ఎన్ని ఆప్షన్స్ ఉన్నా మీ గురించి వదులుకొని ఉన్నట్లు, మీరున్నారా వాళ్ళు ఉన్నారా ఆ విషయం గురించి లేట్ నైట్లో వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. అందుకనే మీరు ఒకవేళ మీరుంటే వాళ్ళు మీ దగ్గరికి అర్జెంటుగా రావాలని అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇవన్నీ ఇలా ఇలా వస్తూ ఉన్నాయి, మీ మీద ప్రేమతోటి రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారు. ఇక్కడ టూ ఆఫ్ స్వార్డ్స్, ఇక్కడ నైన్ ఆఫ్ వాండ్స్, అంటే బాగా ఆలోచించి మీరు వాళ్ళ కోసమే ఉన్నారు కాబట్టి వాళ్ళు కంపల్సరీగా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారు. మనకి ఇది యూనివర్స్ ఇచ్చిన కార్డు, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఓకే అండి, ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వాళ్ళు మీరు ఎంత లోపల బాధపడుకుంటూ ఎలాంటి సిచ్యువేషన్ అయినా మీకు అనుకూలంగా మార్చుకునే టాలెంట్, ఇంటెలిజెంట్ పర్సన్స్ మీరు అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. మనం ఏంజల్ గైడెన్స్ తీద్దాము. ఈ రీడింగ్ మీదా కాదా అనుకుంటే, మీ పర్సన్ నిజంగానే ఆలోచిస్తూ ఉన్నారా అని చెప్పేసి అనుకుంటే తప్పకుండా మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చండి. There is something better, ఇక నుంచి మీ రిలేషన్లో బెటర్గా ఉండబోతుంది. ఏ ఇయర్ ఫ్రమ్ న్యూ, ఇక నుంచి కొత్తగా ఉండబోతుంది అన్నట్లు చెప్తున్నారు. If you believe, మీరు నమ్మండి అని చెప్తున్నారండి యూనివర్స్. ఇంకా ఏం చెప్తున్నారు? కాంప్రమైజ్ కాండి. ఇంతకు ముందుకు జరిగినటువంటి ఏవైనా సాడ్ సిచ్యువేషన్స్ ఉంటే అవన్నీ వదిలేసి కాంప్రమైజ్ కాండి. లేదు మేము కాము అంటే ఇవన్నీ రావు మీకు. Not the right time, అలా ఆలోచించడానికి కరెక్ట్ సరైన సమయం కాదు. It's up to you. వాళ్ళకి మీకు రాసిపెట్టిన బంధం కాబట్టి కంపల్సరీ మీరు అలా ఆలోచించడము కరెక్ట్ కాదు. మీరు కాంప్రమైజ్ కాము, ఇంకేం కాంప్రమైజ్ అవుతాము, అలా ఆలోచించడానికే సరైన సమయం కాదు అని చెప్తున్నారండి యూనివర్స్ మీకు. ఓకే అండి, thank you so much. Video చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.